ఒక చిన్న గ్రామంలో రాజమ్మ అనే డెభై ఏళ్ల వితంతువు ఉంది. ఆమె దగ్గర ఒక చిన్న పొలమే ఉంది. కాని ఆ సంవత్సరం వర్షం పడకపోవడంతో పంట పండలేదు. ఆమె కొడుకులు, పొరుగువారు, ఇక నీ వయస్సులో దేవుడిని నమ్మి కూర్చోవడం తప్ప ఇంకా ఏమి చేయలేవు అని ఎగతాళి చేస్తారు. రాజమ్మ రాత్రి దేవుని ముందు మోకాళ్లపై కూర్చుని ప్రార్థన చేస్తుంది. ప్రభువా, నా భారాన్ని నీమీద వేస్తున్నాను. నీవే నా రక్షకుడు. ఆమె విత్తనపు సంచిని ప్రార్థనలో దేవుని కాళ్ల దగ్గర ఉంచుతుంది. ఆ రాత్రే గ్రామానికి అద్భుతమైన వర్షం కురుస్తుంది. కొన్ని రోజుల్లో ఆమె పొలం పచ్చగా మారుతుంది. పంట పండినప్పుడు గ్రామంలోని వారందరూ ఆశ్చర్యపడి దేవుని మహిమను చూశారు. రాజమ్మ నవ్వుతూ చెబుతుంది, నేను నా భారాన్ని ప్రభువైన యెహోవా మీద వేశాను. ఆయన నన్ను నిలబెట్టాడు. కీర్తనలు గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీ భారమును యెహోవా మీద వేసికొనుము, ఆయన నిన్ను పోషించును. నీతిమంతుని కదలకుండ ఆయన నిత్యము కాపాడును. అర్థం: ఈ వాక్యం మన సమస్యలు, భారాలు, ఆందోళనలు, భయాలు ఇవన్నీ మనమే మోసుకోవలసిన అవసరం లేదని చెబుతుంది. మనం వాటిని యెహోవా దేవునికి అప్పగిస్తే ఆయన మనలను పోషించి మన స్థితిని కదలకుండా కాపాడుతాడు. ఈ వచనము భావము: దేవుడు మన భారం మోసేవాడు. మనం ఎటువంటి కష్టాల్లో ఉన్నా ఆయనను నమ్మి అప్పగిస్తే మనకు శాంతి కలుగుతుంది. నీతిమంతులను దేవుడు ఎప్పటికీ వదిలిపెట్టడు. మన విశ్వాసం కష్టాల మధ్యలోనూ మనల్ని స్థిరంగా నిలబెడుతుంది.